Hi students, maths మెథడాలజీలో గణిత నిర్వచనాలు. ఈ వీడియో మీకు ఒకసారి చదివిన తర్వాత రివైజ్ చేసుకుంటానికి ఉపయోగపడుతుంది. కలదు అచట సంఖ్య కలదు లయ అని గుర్తుపెట్టుకుంటే పైథాగరస్. గణితం అంటే అవసరమైన నిర్ధారణను రాబట్టే శాస్త్రం. నిర్ధారణ బెంజమిన్ పియర్స్. గణితం అంటే పరిమాణ శాస్త్రం. పరిమాణ అరిస్టాటిల్. గణితం అంటే పరోక్ష మాపన శాస్త్రం. పరోక్ష మాపనం అగస్ట్ కోమ్టే. సకల శాస్త్రాలకు మూలం ద్వారం లాంటిది గణితం. సకల శాస్త్రాలకు అర్థం లాంటిది అన్నా కూడా బేకన్. సంఖ్య రాసుల మాపనాల విజ్ఞానమే గణితం. సంఖ్య రాసుల గుర్తుపెట్టుకుంటే బెల్. నేను సంతోషంగా లేనని భావిస్తే సంతోషం పొందటానికి గణితాన్ని చేస్తాను. ఆల్ఫ్రెడ్ రెన్వి. సంతోషం రెన్వి. ఆత్మ యొక్క ఉత్తమోత్తమమైన అభ్యాసం గణితం. ప్రపంచ వృత్తులన్నిటిలోనూ ఇది చక్కనిది. పాస్కల్. పరస్పర సంగతులైన అంశాల నుండి స్వీకృతాలు రాబట్టడమే గణితం. బెర్నార్డ్ రసెల్స్. ఇక్కడ కొన్ని బుక్స్లో సంగతాలు స్వీకృతాలు, ఇక్కడ సంగతులైన అంశాలు స్వీకృతాలు, రెండింటికి బెర్నార్డ్ రసెల్స్. గణితం గురించి ఎన్నో విషయాలు తెలుసుకునే కన్నా ఏ విధంగా గణితీకరించాలో తెలుసుకోవాలి. David Wheeler. సంఖ్యలు మేధస్సుకు సాక్ష్యాలు. ఇవి మానవ జాతికి మాత్రమే పరిమితం. సాక్ష్యాలు బాల్టిక్. వివిధ వస్తువులను ఒకే పేరుతో సూచించే కళ. కళ హెన్రీ పాయింకేర్. ప్రాథమిక స్థాయి విద్యా గమ్యాలను సంకుచిత గమ్యాలు, ఉన్నత గమ్యాలుగా వర్గీకరించింది. గమ్యాలు జార్జ్ పోలియా. సముద్రమంతటి గణిత శాస్త్రానికి అంతులేదు. సముద్రం భాస్కరాచార్యుడు. పరికల్పిత ఉత్పాదక వ్యవస్థే గణితం. ఇక్కడ పరికల్పిత మేరియా పియరీ, పరికల్పితం పియరీ. గణితాన్ని ఆలోచనల సమస్యల చరిత్రగా ప్రదర్శించాలి. లైబ్నిజ్. ఆధునిక మానవుని కార్యకలాపాలైన వాణిజ్యం, పరిశ్రమలు, ప్రభుత్వ యంత్రాంగం మొదలైన వాటన్నిటినీ గణిత శాస్త్ర తర్కం ప్రకారం ప్రదర్శించవచ్చునని అభిప్రాయపడిన వారు స్మిత్. రోగి రోగం నయం కాకపోతే వైద్యం చేసిన విధానాన్ని తప్పుపట్టే బదులు రోగిని తప్పుపట్టడం ఒక పాఠశాలలోనే జరుగుతుంది. వైద్యం రోగం స్కల్స్. విశ్వసనీయత అంటే నిలకడ. రాస్. విశ్వసనీయత రాస్. విజ్ఞాన శాస్త్రం కంటే మిన్న అయినది, అద్భుతమైనది, మానవునికి నిత్య జీవితంలో ఎంతో ఉపయోగపడేది, ప్రశంసనీయమైనది, ప్రశంసించదగినది గణితం అని నిర్వచించిన వారు బెంజమిన్ ఫ్రాంక్లిన్. ఇక్కడ విజ్ఞాన శాస్త్రం కంటే గణితం మిన్నా అని చెప్పిన వారు బెంజమిన్ ఫ్రాంక్లిన్. ఈ విధంగా గుర్తుపెట్టుకోవచ్చు.
గణిత చరిత్రను, దాని యథార్థ స్థితిని అధ్యయనం చేయటమే గణిత శాస్త్ర భవితవ్యాన్ని దర్శింపచేసే సరైన పద్ధతి. హెన్రీ పాయింకేర్. గణిత సారం దాని స్వేచ్ఛలోనే ఉంది. స్వేచ్ఛ జార్జి కాంటర్. ఆవశ్యకత పర్యవసానాలను ఊహించే విజ్ఞానమే గణితం. ఆవశ్యకత బెంజమిన్ పియర్స్. గణితం సంస్కృతికి అద్దం వంటిది. బేకన్. అంకెలు అక్షరాలు జ్ఞానానికి రెండు నేత్రాలు. తమిళ సామెత. వర్గీకరించడం మరియు సాధ్యపడే అన్ని అమరికల గురించి నేర్చుకోవడమే గణితం. వర్గీకరించటం వార్విక్ సాయర్. గణితశాస్త్రపరంగా ఉన్నప్పుడే జీవశాస్త్రం విజ్ఞాన శాస్త్రం అవుతుంది. గణితశాస్త్రం జీవశాస్త్రం కాంట్. నాట్యవృత్తాల శోభ అంతా సౌష్ఠవం మీదే ఆధారపడి ఉందని చెప్పిన వారు నాట్యశాస్త్రకర్త భరతుడు. నాట్యం, శోభ, సౌష్ఠవం నాట్యశాస్త్రకర్త భరతుడు. శాస్త్ర వ్యాకరణమే సాంఖ్యాక శాస్త్రం. కార్ల్ పియర్సన్. సకల శాస్త్రాలకు గణితం రాణి లాంటిది. Carl Friedrich Gauss. అంతరాళము సంఖ్యలకు సంబంధించిన శాస్త్రం గణితం. గణిత నిఘంటువు. సంఖ్యలే విశ్వశాసనకర్తలు. సంఖ్యలు విశ్వశాసనకర్తలు పైథాగరస్. దేశాభివృద్ధిని సాధించగల గణితం మరువరానిది. దేశాభివృద్ధి నెపోలియన్. గణితం మానవ మేధస్సుకు శక్తి, పట్టుదల కలిగించటంలో మూఢనమ్మకాలు, దురాచారాలను, దురభిప్రాయాలను, ప్రతి విషయాన్ని తేలికగా నమ్మే లక్ష్యాన్ని తొలగిస్తుంది అని చెప్పిన వారు జార్జ్ ఆర్చట్. మూఢనమ్మకాలు, దురాచారాలు, శక్తిని పట్టుదలని కలిగించటం ఇది గణితం యొక్క లక్షణం అని చెప్పిన వాళ్ళు జాన్ ఆర్చట్. హేతువాదంలో మానవుని మేధస్సు స్థిరపడే మార్గమే గణితం. హేతువాదం అంటే జాన్ లాక్ గుర్తుపెట్టుకోవాలి. అంకెలతో ఏదైనా నిరూపించవచ్చు. కార్లైర్. ప్రపంచం యొక్క ఏకైక భాష గణితం. ప్రపంచం భాష నథానియల్ వెస్ట్. లెక్కలు రాని వారు లెక్కలోకి రారు. అనటోలీ ఫ్రాన్స్. జనరల్గా లెక్కలు రాని వాళ్ళు లెక్కలోనికి రారు. మనం ఎవరు లెక్కలోకి రావంటే అనద్దు అంటాం కదా, అనటోలీ ఫ్రాన్స్. ఆ విధంగా గుర్తుపెట్టుకోవచ్చు. గణితంలోని అన్ని భావనలు అనగా అంకగణితము, బీజగణితము మరియు విశ్లేషణలను తార్కికమైన భావనలని నిర్వచించిన వారు సిజే హెంపెల్. గణిత వివేచన మేధస్సుకు తర్ఫీదునిస్తుంది పేర్కొన్న వాళ్ళు ప్లాటో. క్షేత్రగణితం నైలు నది వరప్రసాదం. హెరోడోటస్. విజ్ఞాన శాస్త్రం ప్రత్యేకంగా గణితంలో సాధించిన ప్రగతి ఒక జాతి ప్రగతిని ప్రతిఫలింపజేస్తుంది. విజ్ఞాన శాస్త్రం గణితం ప్రతిఫలం సిజే కేసర్. గణితం నాగరికతకు అద్దం వంటిది. హెగ్ బెన్. గణితం నాగరికతకు అద్దం వంటిది. హెగ్ బెన్. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఉపయోగపడితే లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.